Welcome to Namasmarana channel అండి. ఈ ఆగస్ట్ నైన్త్ మనందరం రాఖీ పండుగను సెలబ్రేట్ చేసుకోపోతున్నాం కదా. మరి మనందరం మన బ్రదర్స్ కి రాఖీ కట్టేటప్పుడు పఠించవలసిన అద్భుతమైన శ్లోకం ఒకటి ఉంది. అది నేను ఈ రోజు మీకు చెప్తాను. దీనివల్ల మన బ్రదర్స్ యొక్క లైఫ్ కి అయితే ఒక రక్ష ఏర్పడుతుంది. మరి ఆ శ్లోకం ఏంటి అంటే, ఏనబద్ధో బలిరాజా దానవేంద్రో మహాబలః తేనత్వం అభిబధ్నామి రక్షో మాచల మాచల. అంటే నేను కట్టే ఈ రాఖీ తాడు ఏదైతే ఉందో అది సాక్షాత్తు లక్ష్మీదేవి బలి చక్రవర్తికి కట్టిన తాడేను. సో అది చాలా పవర్ఫుల్. అది ఎంత పవర్ఫుల్ అంటే నీ లైఫ్ లాంగ్ నీ సుఖ దుఃఖాలలో తోడుగా నిలుస్తుంది, నీ కష్టాలు దరి చేరనివ్వకుండా చేస్తుంది, ఎలాంటి ఆపదల్లోనైనా నిన్ను రక్షిస్తూ ఉంటుంది అని అర్థం. మరి ఈసారి మీరు కూడా రాఖీ కట్టేటప్పుడు ఈ శ్లోకం అయితే ఖచ్చితంగా చదవండి. మీ బ్రదర్స్ యొక్క లైఫ్ కి ఒక రక్ష ఏర్పడుతుంది. మరి నచ్చిందా ఒక లైక్ ఇచ్చి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా నామస్మరణ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా ఇది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి, చాలా హెల్ప్ అవుతుంది. మరి మరో అద్భుతమైన శ్లోకంతో మీ ముందుంటాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు.